ఆశా వర్కర్లకు వెంటనే వేతనాలు పెంచాలని 2024 ఫిబ్రవరి 9వ తేదీన ప్రభుత్వం ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ ప్రతినిధి వర్గంతో జరిపిన చర్చల్లో కుదిరిన ఒప్పందాల జీవోలను, సర్క్యులర్లను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. స్థానిక వై జంక్షన్లో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్ వద్ద రాజమహేంద్రవరం అర్బన్ మండలానికి చెందిన ఆశా వర్కర్లు మానవహారం నిర్వహించి తమ డిమాండ్లను తక్షణం పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆశా వర్కర్లు చాలీ చాలని జీతాలతో ఏళ్ల తరబడి పనిచేస్తున్నారని, పనిభారం పెరిగి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని యూనియన్ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర కుటుంబ సంక్షేమ శాఖ అధికారులు వర్తకులకు రిజిస్టర్లు ఇస్తామని, అప్పటి వరకు ఇబ్బంది పెట్టవద్దని, పాత రిజిస్టర్లోనే రాయాలని జిల్లా అధికారులకు సూచనలు ఇచ్చినప్పటికీ అనేక రికార్డులు పెట్టించి రాయించేస్తున్నారని ఆరోపించారు. ఆశా వర్కర్లకు సంబంధం లేని ఇతర కొన్ని ఆన్లైన్ వర్క్లు, వ్యాక్సిన్ క్యారియర్లు తేవడం వంటి పనులన్నీ కేటాయిస్తున్నారని ఆక్షేపించారు. ప్రభుత్వం స్పందించి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు M Durga, M Haveela Kumari, K Sunitha, K Lakshmi Durga, N Maharani, S Anusha, K Divya, Leela తదితరులు పాల్గొన్నారు.
తూర్పు సెక్రటరీని అండి, రాజమండ్రి అర్బన్ సెక్రటరీని. నా పేరు హవీలా కుమారి. ఇప్పుడు మేము ఎంత వర్క్ చేసినా కానీ మేము 60 సంవత్సరాలు వచ్చేటప్పటికి మమ్మల్ని తీసేస్తున్నారు. ఎటువంటి బెనిఫిట్స్ మాకు లేవు. 62 సంవత్సరాలు కానీ మొన్న పెడితే మొన్న 36 రోజులు 36 గంటలు ధర్నా చేసాం. ఆ రోజు 62 సంవత్సరాలని చెప్పాము. ఆ రోజు మాకు ఏ సంతకం లేదు, ఇంక్రిమెంట్ లేదు, బెనిఫిట్స్ లేవు, సాల్వా కప్పి మమ్మల్ని పక్కకు తీసేస్తున్నారు. అది జరగకుండా చేయాలని మేము అడిగితే మేము 2 సంవత్సరాలు పెంచుతామన్నారు, కానీ పెంచలేదు, సంతకం పెట్టలేదు. మాకు పని భారం ఎక్కువైపోతుంది, చాలా వర్క్ చేస్తున్నాం. ఈ పొద్దుట లేచినప్పుడు సాయంత్రం వరకు మేము ఫీల్డ్లోనే ఉంటున్నాం. అందుకని ఆ పని భారాన్ని తగ్గించమని, లైంగిక మహిళలపై లైంగిక వేధింపులు, ఆ వేధింపులు కూడా తొలగించమని, మాకు ఎట్టి కనీస వేతనం ఇమ్మని మేము 22, 26 వేలు అడిగాం. కానీ అది కాదు, కానీ కనీస వేతనం ఎంతో కొంత పెంచాలి. 10,000 రూపాయలకి ఎంత కష్టపడి పని చేస్తున్నామంటే దానికి అసలు ప్రభుత్వానికి ఎటువంటి ఇది ఉందో మాకైతే తెలియదు. అంటే కొత్తగా ప్రభుత్వం వచ్చింది, కానీ పాత ప్రభుత్వంలో కూడా మాకు జరిగిన ఇటువంటి అన్యాయాలు జరిగాయి. దానికోసం మేము ఈరోజు ప్రతి యూపీహెచ్సి దగ్గర కూడా ధర్నా చేయమన్నారు. అందుకని మేము యూనియన్ పిలుపు మేరకు ఈరోజు నినాదాలు ఇచ్చి ధర్నా చేస్తున్నామండి.
పేరు ఎన్ లీలావతి అండి. మాది వచ్చి రాజమండ్రి అర్బన్ అండి మాది. నేను ఆశా వర్కర్ని రాజమండ్రి అర్బన్లో. అయితే మాకు మేము చాలా ధర్నాలు చేసామండి. మాకు ఎటువంటి ఎవరు చెప్పినా కూడా మాకు ఎటువంటి మరి ఆదరణ కూడా మరి ఇప్పుడు వరకు మాకు ఎటువంటి పని కూడా మాకు ఎవరు చేసి పెట్టలేదండి. మరి ఈ 10 సంవత్సరాలు, అదే మేము 18 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాం సార్. అయితే మరి మాకు మేము 18 సంవత్సరాల నుంచి కూడా జీతాలు కూడా లేకుండా కూడా మేము వర్క్ చేసామండి. కానీ మాకు సరిగా గుర్తించలేదండి ప్రభుత్వం కూడా. మరి గుర్తించి మరి గతంలో 10,000 నుంచి మరి జీతం మరి 10,000 దాకా మేము సాధించుకున్నాం యూనియన్ ద్వారా మరి సాధించుకున్నాం. మరి ఇప్పుడు ప్రభుత్వం మరి ఇది వచ్చారు, మరి మాకు ఎన్నో చేస్తానని కూడా చెప్పారు. మరి దాన్ని బట్టి మీరు హామీలు కూడా ఇచ్చారు. తర్వాత మరి ప్రభుత్వం కూడా మమ్మల్ని అర్థం చేసుకుని మరి స్త్రీల మీద పడుతున్న భారాలు అయితేనేమి, మరి స్త్రీల వేధింపులు ఎలాగైతే పడుతున్నారనేసి మేము ఇప్పుడు నినాదాల ద్వారా కూడా మేము తెలియజేసాము. మరి స్త్రీల మీద కూడా చాలా వేధింపులు ఉన్నాయండి. మరి చాలా చాలా ఇదిగా ఉంటుంది. మరి మేము కూడా వర్క్ చేస్తుంటే మరి ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అయితేనేమి, మరి మేము బయట తిరుగుతున్న వర్షాల్లో వరదల్లో ఎక్కడికి మేము ఎనీ టైము వర్క్ చేస్తుంటామండి. నైట్లు కూడా మేము డెలివరీస్ అది వెళ్ళాలంటే మేము నైట్ కూడా వెళ్తుంటామండి సార్. మరి అన్నీ కూడా చెప్తుంటామండి. అన్ని వర్కులండి, ఏ పని ఇంకా ఆ పని ఈ పని అంటే ఏం లేదండి. మరి కరోనాలో కూడా మేము అలాగే చేసాము, చాలా వర్క్ చేసామండి. కరోనా టైంలో కూడా మేము చాలా మాకు ఎటువంటి ఇది డిమాండ్ సార్, మేము 62 సంవత్సరాలకి వాళ్ళకి చెప్పకుండా ఎటువంటి ఒక ఆధారం అంటూ చూపించకుండా వాళ్ళని తొలగించడం జరుగుతుందండి. ఇది చాలా అన్యాయం అండి.